ఈ కథ పేరు ఆశపోతు సింహం. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. ఒకరోజు సింహానికి బాగా ఆకలి వేస్తూ ఉంది. గుహలోంచి బయటకు వచ్చి ఆహారం కోసం వెతుకులాట ప్రారంభించింది. అప్పుడు దానికి ఒక కుందేలు కనిపించింది. అయితే ఆ కుందేలును చంపాలా వద్దా అని ఆలోచిస్తూ కూర్చుంది. ఆ కుందేలు తన ఆకలి బాధను ఎటూ తీర్చలేదు. అయినప్పటికీ అది ఆ కుందేలుని చంపడానికే నిర్ణయించుకుంది. సింహం కుందేలుపైకి దూకేందుకు సిద్ధం కాగానే సింహానికి దూరంగా ఒక జింక కనిపించింది. దాంతో కుందేలును తినడం కంటే జింకను తినడం ఉత్తమమని భావించింది. అలా అనుకున్న మరుక్షణమే కుందేలును వదిలి జింకను వెంటాడడం మొదలుపెట్టింది సింహం. ఆ విషయం గమనించిన జింక విపరీతమైన వేగంతో అడవిలోకి పరుగుతీసింది. చివరకు కుందేలు దక్కలేదు, జింక దొరకలేదు. అందుకే పొదలోని రెండు పిట్టల కన్నా చేతిలోని ఒక పిట్ట మిన్నా అంటారు పెద్దలు.